ప్రేమలో
ఓకేనా జనార్దన్ అన్న?
సార్ కూడా పెట్టబోయా. ఏమయ్యా, ఇగో చైర్మన్ కూడా పెట్టబోయా. పక్కన తినే వాళ్ళకన్నా పెట్టు. మనం ఒక సెకండ్ ఆగు. పట్టణ ప్రథమ పౌరుని పక్కన పెట్టుకొని పెట్టవే.
జనార్దన్ అన్న గుర్తు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు Prime nine news channel మా నహేమియా చీరాల నుంచి ఈ యొక్క ఛానల్లో యాజమాన్యానికి, ఈ ఛానల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే దాదాపు ముప్పై లక్షల మంది సబ్స్క్రైబర్స్కి ఈ ఛానల్ వెళ్ళింది. ఇది తక్కువ టైంలో ఈ ఛానల్ ఎక్కువ మంది ప్రజాదరణ పొందినందుకు, రెండోది మా నయీం నహేమియా కూడా బాగా కష్టపడ్డాడు ఈ ఊళ్ళో, మా అందరితో కూడా బాగా చక్కగా నవ్వుతూ ఈ యొక్క ఛానల్ను ప్రమోట్ చేసే దాంట్లో చక్కగా పనిచేశాడని నేను గమనిస్తున్నాను. పని చేయకపోతే ఇవాళ ముప్పై వేల మంది కస్టమర్స్ రారు, సబ్స్క్రైబర్స్ కనపడరు. కాబట్టి ఏ ఛానల్ అయినా, ఏ ఏ వ్యక్తి అయినా, ఎవరైనా కష్టపడితేనే గుర్తింపు దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. మనము ఏ పనైనా ఏ వృత్తిలో ఉన్నా సరే అందులో కష్టపడి పని చేస్తేనే ఆ నైపుణ్యత, ఆ యొక్క గుర్తింపు దొరుకుతుంది. అదేమీ లేకుండా ఊరికే నాకు గుర్తింపు రావాలి, లేకపోతే ఎవరన్నా బాగా ఎదిగినోడు చూస్తే వాడిని తగ్గిస్తే నేను ఎదుగుతాను అనుకోవడం కూడా తప్పే. సో ఈ ఛానల్ దినదినాభివృద్ధి జరిగి ముందుకెళ్ళి ఇంకా ఎక్కువ మంది సక్సెస్ సక్సెస్ సబ్స్క్రైబర్ని తయారు చేస్తుందని నేను ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.